మా అమ్మాయి పెళ్లిలో నేను వేసుకున్న వర్క్ బ్లౌజుల గురించి క్లియర్గా చూపించి డీటెయిల్స్ చెప్పరా అని చెప్పనని చాలా మంది అడిగారు కదండి. మా అమ్మాయి రిసెప్షన్లో నేను వేసుకున్నటువంటి ఈ బ్లౌజు, మామిడిపళ్ళ పట్టీలో వేసుకున్నటువంటి ఈ బ్లౌజు రెండు కూడా వాసంతి క్రియేషన్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ రన్ చేస్తున్నటువంటి వాసంతి గారి దగ్గర స్టిచ్ చేయించానండి. నేను ఎప్పటి నుంచో తన పేజీని అయితే ఫాలో అవుతున్నాను. ఒకసారి ఫంక్షన్లో వాసంతి గారిని కలిసినప్పుడు నేనే తనతో స్వయంగా చెప్పాను, మీ వర్క్స్ చాలా బాగుంటాయని, ఎప్పటికైనా మీ దగ్గర ఒక బ్లౌజ్ అయితే మీ చేత స్టిచ్ చేయించుకుంటాను అని చెప్పాను. ఇప్పుడు మా అమ్మాయి పెళ్లి టైంలో వాసంతి గారిని అడిగితే పాపం ఫుల్ పెళ్లిళ్ళ సీజన్ అయినా కూడా తను ఆ బిజీలో కూడా నా కోసం టూ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేసి ఇచ్చారండి. అది కూడా విత్ ఇన్ త్రీ డేస్లో నాకు టైంకి అందించారు. వాసంతి గారిని గురించి కొత్తగా నేనంటూ చెప్పేది ఏం లేదండి, మీరందరూ కూడా తనని ఫాలో అవుతున్నారని అనుకుంటున్నాను. ఇన్స్టాలో ఫేమస్ ఫ్యాషన్ డిజైనర్ వాసంతి గారు. తన వర్క్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా, చాలా నీట్గా, చాలా బాగుంటాయి. ఏ శారీ అయినా ఫైనల్ లుక్ అనేది బ్లౌజ్ వల్లే వస్తుందండి. నాకు ఈ టూ శారీస్ కూడా ఇంత బాగా లుక్ రావడానికి మెయిన్ కారణం వాసంతి గారే.
సో thank you అండి వాసంతి గారు. నిజంగా రిసెప్షన్లో అయితే చాలా మంది అయితే సంధ్యన అడిగారండి. అండ్ మీకు కూడా ఇలాంటి మంచి మంచి డిజైన్స్ కావాలంటే వాళ్ళ మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నానండి. ఆర్డర్స్ కోసం వాళ్ళకు వాట్సాప్ చేయండి. అండ్ వాళ్ళ పేజీని అయితే ఫాలో అవ్వండి, రెగ్యులర్గా అప్డేట్స్ ఉంటాయండి. ఓకే అండి, బాయ్.